వీడియోని చూసేటటువంటి మిత్రులందరికీ నమస్తే. ఎవరైతే మన యొక్క ఛానల్ను కొత్తగా వస్తున్నారో ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి అన్ని జిల్లాలకు సంబంధించినటువంటి పోలీస్ కానిస్టేబుల్ టెలిగ్రామ్ గ్రూపులలో జాయిన్ కండి. మీ యొక్క ప్రిపరేషన్ను కొనసాగించండి.
నిరుద్యోగ జేఏసీ రాష్ట్ర అధ్యక్షుడు సమయ హేమంత్ కుమార్ని. గుడ్ ఈవినింగ్ ఫ్రెండ్స్. ఈరోజు మంగళగిరి టీడీపీ పార్టీ ఆఫీస్కి ఏ పార్టీ అయితే మనం అధికారంలోకి వస్తే నిరుద్యోగులకు న్యాయం జరుగుతుందని చెప్పి మనం నమ్మి లక్షలాది మంది నిరుద్యోగుల చేత ఓట్లు వేయించి మనందరం కూడా గద్దెనెక్కించినటువంటి ఈ యొక్క కూటమి ప్రభుత్వం ఈరోజు అధికారంలోకి వచ్చినందుకు మేమందరం చాలా సంతోషంగా మంగళగిరి టీడీపీ పార్టీ ఆఫీస్కి వచ్చాం. టీడీపీ బీజేపీ janasena కూటమి పెద్దలందరూ కూడా గత 2023 జనవరి 22న జరిగినటువంటి కానిస్టేబుల్ రాత పరీక్ష అభ్యర్థులకు 5 గ్రేస్ మార్కులు వేసి న్యాయం చేసి తదుపరి పరీక్షలకు అనుమతిస్తారని చెప్పి కోరుతూ వంగలపూడి అనిత గారు, హోంమంత్రి గారు, గౌరవనీయులు ఆమె దగ్గరికి వచ్చాము. ఆమె సానుకూలంగా స్పందిస్తారని చెప్పి మేమందరం అనుకుంటున్నాం. ఇప్పటికే ఒక విడత ఆమెను కలిసాము, ఆమె బాగా స్పందించారు. మరొక విడత మళ్ళీ ఇప్పుడు వెళ్ళి ఆమెను కలవబోతున్నాం. కనుక ప్రభుత్వ పెద్దలందరూ అచ్చెన్నాయుడు గారు, పల్లా శ్రీనివాస్ గారు, లోకేష్ గారు, pawankalyan గారు, ముఖ్యంగా నారా చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క కానిస్టేబుల్ అభ్యర్థులందరికీ 5 గ్రేస్ మార్కులు వేసి తప్పకుండా వీరిని తదుపరి ఫిజికల్ టెస్టులకి మరియు వ్యాయామ పరీక్షలతో పాటు తదుపరి రాత పరీక్షలకు కూడా అనుమతిస్తారని చెప్పి కోరుతున్నాం. అదేవిధంగా గ్రూప్ 1 కూడా 1:100గా ఎంపిక విధానాన్ని చేసి రాష్ట్రంలో ఉన్న నిరుద్యోగ యువతకు మీరు హామీ ఇచ్చినటువంటి 20 లక్షల ఉద్యోగాలకు గాను అవసరమైనటువంటి స్టడీ మెటీరియల్ను ఉచితంగా ప్రతి నిరుద్యోగికి అప్లికేషన్ పెట్టగానే అందజేస్తారని కోరుతున్నాం. Thank you, thank you, thank you.
Record చేయి, రికార్డ్ రికార్డ్.
ఫస్ట్ ఇది ఇచ్చారండి, తర్వాత ఇది ఇచ్చారు. సెకండ్కి అంటే ఇనీషియల్కి ఫైనల్కి ఫస్ట్ ఒకటి రెండోది ఒకటి మార్చారు. ఓకే సార్, అది ఇంపార్టెంట్, బట్ ఇది ఏంటంటే మూడింటిలో ఏదైనా కన్ఫ్యూజన్ వృత్తాకార, దీర్ఘవృత్తాకార, కొంచెం వృత్తాకార, ఇది చూడండి. ఏది సరైనదని అనుకుంటున్నారు?
ప్లీజ్ జరగాలి, వెనక్కి జరగండి ప్లీజ్. దయచేసి అందరూ వెనక్కి జరగాలి ప్లీజ్.
మధ్యలో
ఇది అమరావతి. అమరావతి కాదు, కాదు కాదు, మంగళగిరి, మంగళగిరి.
ఏదైనా.